హాయ్ వ్యూయర్స్, నేను మీ Archana. Welcome to AP channel Telugu business ideas. మా వీడియోస్ని ఆదరిస్తున్న అందరికీ ముందుగా మా కృతజ్ఞతలు. ఈరోజు ఈ వీడియోలో బాగా డిమాండ్ ఉన్నటువంటి ఓ ఫుడ్ ఫ్రాంచైజీ బిజినెస్ ఐడియాని మీ ముందుకు తీసుకువచ్చాం ఫ్రెండ్స్. కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వారికి ఇది సూపర్ బిజినెస్ అనే చెప్పాలి. ఈ రోజు మార్కెట్లో ఫుడ్ బిజినెస్కున్న డిమాండ్ అంతా ఇంతా కాదు. మంచి టేస్ట్ ఉంటే చాలు మన దగ్గర క్యూ కడతారు కస్టమర్లు. మనలో చాలామంది చాలా రకాలైన ఫుడ్ ఫ్రాంచైజీల గురించి వినే ఉంటారు. వాటన్నిటికన్నా ఈ ఫ్రాంచైజీ చాలా డిఫరెంట్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇందులో బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. బిజినెస్ చేయడానికి కంపెనీ సపోర్ట్ ఫుల్గా ఉంటుంది. ఆలస్యం చేయకుండా మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఫుడ్ ఫ్రాంచైజీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. వివరాలకు వెళితే అదే spicy food court franchise SFC. ఈ ఫ్రాంచైజీలో మనకు అన్ని రకాలైన చికెన్ ఐటమ్స్, పిజ్జా, బర్గర్ లాంటివి మనకు ఇష్టమైన ఫుడ్తో పాటు స్నాక్స్ కూడా మనకు ఈ ఫ్రాంచైజీలో దొరుకుతాయి. ఇంకా చెప్పాలంటే కేఎఫ్సి లాంటి కంపెనీలకు ఈ ఫ్రాంచైజీలో దొరికే ఫుడ్ గట్టి పోటీ ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఫుడ్ ఇండస్ట్రీలో బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్లకు ఈ ఎస్ఎఫ్సి ఫ్రాంచైజీ బాగా సూట్ అవుతుంది. ఎందుకంటే మంచి క్వాలిటీ ఫుడ్ అందించడంతో పాటు తక్కువ ఫ్రాంచైజీ ఫీజుతో కంపెనీ మనకు ఈ ఫ్రాంచైజీని అందిస్తుంది. జనరల్గా ఫ్రాంచైజీ అనగానే చాలామంది ముందు వెనక ఆలోచించకుండా డబ్బులు కట్టి ఫ్రాంచైజీ తీసుకొని తర్వాత దాన్ని సరిగ్గా రన్ చేయలేక 3 నెలలకు మూతపడే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ ఫ్రాంచైజీ విషయంలో కంపెనీ కోరుకునేది ఏంటంటే ఎస్ఎఫ్సి ఫ్రాంచైజీ తీసుకోవాలనుకునే వారు కంపెనీ యొక్క ఆల్రెడీ ఓపెన్ అయిన ఎస్ఎఫ్సి అవుట్లెట్లకు వెళ్ళి ఫుడ్ని టేస్ట్ చూసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చూసి ఆ తర్వాత మాత్రమే ఫ్రాంచైజీ తీసుకోమని చెప్తున్నారు. మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఎంత అందంగా షాప్ డిజైన్ చేసినా ఫుడ్ బిజినెస్లో ఫుడ్ టేస్ట్గా లేకపోతే బిజినెస్ రన్ కావడం చాలా కష్టం. అందుకే ఈ ఎస్ఎఫ్సి ఫ్రాంచైజీ వారు ముందు ఫుడ్ టేస్ట్ చేసి మీకు నచ్చితేనే ఫ్రాంచైజీ తీసుకోమని ఓపెన్ ఛాలెంజ్ అనేది చేస్తున్నారు. ఇది నిజంగా చాలా అద్భుతం ఫ్రెండ్స్. నేను చూసిన ఫ్రాంచైజీలో the best franchise ఇదే. ఈ ఎస్ఎఫ్సి ఫ్రాంచైజీ తీసుకోవాలి అంటే కావలసిన రిక్వైర్మెంట్స్ అండ్ ఇన్వెస్ట్మెంట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం మంచి బిజీగా ఉన్నటువంటి market area, college area, software కంపెనీలు, గవర్నమెంట్ ఆఫీస్ ఏరియాలు, బస్ స్టాప్, రైల్వే స్టేషన్ ఇలాంటి రద్దీగా ఉండే ప్రాంతాల్లో 300 స్క్వేర్ ఫీట్స్ షాప్ అనేది అద్దెకు తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ ఎస్ఎఫ్సి ఫ్రాంచైజీ ఓపెన్ చేయాలి అంటే మనకు 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ ఇందులో కంపెనీకి మీరు only franchise and branding fee కింద కేవలం 80,000 రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు 50% ఫ్రాంచైజీ తీసుకున్న వారికి డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు కనుక 40,000 రూపాయలతోనే franchise and branding fee complete అయిపోతుంది.
మిగిలిన మొత్తానికి ఫ్రాంచైజీ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, అంటే కిచెన్లో ఉన్నటువంటి fridge, gas stove, deep freezer, oven, grills, sandwich maker లాంటి మెటీరియల్, తర్వాత cash counter, display counter, wall designing, 3D glowing sign boards, menu boards ఇలాంటి మెటీరియల్ మొదలైన వాటిని మీ ద్వారానే కంపెనీ పర్చేజ్ చేపిస్తుంది. దీనివల్ల మనకి ట్రాన్సాక్షన్ లో ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అని ఎస్ఎఫ్సి వారు తెలియజేస్తున్నారు. ఇక మెనూ విషయానికి వచ్చేసరికి నాన్ వెజ్లో chicken leg piece, chicken wings, chicken lollipop, chicken popcorn, fish fry, chicken fries, chicken nuggets, chicken fingers, chicken pakodi, chicken samosa, chicken spring roll, chicken strips, veg and chicken burger. ఇంకా వెజ్ విషయానికి వస్తే French fries, paneer spring rolls, veg fingers, chilli garlic potato. ఇక సీ ఫుడ్లో ఫిష్ ఫ్రై, ఫిష్ పాప్కార్న్, బొమ్మ ఫిష్ ఫ్రై. ఇవే కాకుండా మీల్స్, కాంబో, ఫ్రూట్ పించే, మకెట్స్ ఇలా కస్టమర్కి ఇష్టమైన అవసరమైన అన్ని రకాలైన ఫుడ్, స్నాక్స్ అండ్ బేవరేజెస్ ఉంటాయి. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇన్ని రకాలైన ఐటమ్స్ తయారు చేయాలి అంటే మాస్టర్ చెఫ్ కావాలి కదా, మన దగ్గర అవైలబిలిటీ లేరు కదా, మనం కూడా చేయలేం కదా అని ఆలోచిస్తున్నారా? చింతించకండి. కంపెనీ వారు మెనూలో ఉండే ప్రతి ఒక్క ఐటెం ఎలా ప్రిపేర్ చేయాలి, ఏవేవి ఇంగ్రీడియంట్స్ వాడాలి, మిషనరీ ఏం వాడాలి, అన్నిటిపైన అడ్వాన్స్ లెవెల్లో ట్రైనింగ్ ఇస్తుంది. బేసిక్ నాలెడ్జ్ ఉన్నవారు అయినా సరే, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్నవారు అయినా సరే చాలా ఈజీగా నేర్చుకొని మాస్టర్ చెఫ్ అవ్వవచ్చు. మనకి స్టాఫ్ కనీసం ముగ్గురు వ్యక్తులైనా సరే కావాలి. వాళ్ళు కస్టమర్కి సర్వీస్ ఎలా చేయాలి, కస్టమర్తో ఎలా మాట్లాడాలి, కస్టమర్ రిపీట్గా రావాలంటే ఎలా మేనేజ్ చేయాలి అనే విషయాలపైన కూడా కంపెనీ వారే పూర్తి ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఇక పండగలకి, ప్రత్యేక దినాల్లో ఎక్కువ మంది కస్టమర్ అట్రాక్ట్ చేయడానికి కాంబో ప్యాక్స్ ఎలా డిజైన్ చేయాలి, ఆఫర్లు ఏమేమి ఇవ్వాలి, తద్వారా బిజినెస్ ఎలా పెంచుకోవాలి అని కంపెనీ ప్రతి నెల మీకు గైడ్ లైన్ ఇస్తుంది. ఫైనల్గా సోషల్ మీడియా, లోకల్ పబ్లిసిటీ ఎలా చేసుకోవాలో కూడా కంపెనీ పూర్తి ట్రైనింగ్ అనేది ఇస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎస్ఎఫ్సి ఫ్రాంచైజీ గురించి వివరాలు. మీరు కనుక ఈ ఫ్రాంచైజీ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్స్ పైన మరియు డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్లకు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలానే అడ్రస్ డీటెయిల్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాం ఫ్రెండ్స్. కావాలంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఎస్ఎఫ్సి అవుట్లెట్కి వెళ్ళి ఫుడ్ టేస్ట్ చేసి మీకు 100% నచ్చితేనే ఈ ఫ్రాంచైజీ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇదండి స్పైసీ ఫుడ్ కోర్ట్ ఫ్రాంచైజీ గురించి వివరాలు. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching AP channel.